Peddapuram బాధిత మహిళకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకుంది. ఇప్పటికీ ఒక హెడ్ కానిస్టేబుల్ని, అలాగే ఒక హోంగార్డ్ని సస్పెండ్ చేసింది, ఒక ఎస్ఐని ట్రాన్స్ఫర్ చేసింది. మిగతా పోలీస్ అధికారులు కూడా ఎవరైతే ఈ బిజినెస్కి మద్దతు పలుకుతున్నారో అలాంటి వాళ్ళని కూడా ట్రాన్స్ఫర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, అక్కడ సంపూర్ణంగా వ్యభిచార గృహాల నిర్మూలన కోసం ఒక ప్రత్యేకమైనటువంటి సిట్ని, ఒక స్పెషల్ ఎంక్వైరీ టీమ్ని వేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా అయితేనే దాన్ని సంపూర్ణ నిర్మా నిర్మూలనకి కొన్ని చర్యలు తీసుకోవడం సాధ్యమవుతుంది. అంతేకాదు, ఆ పాపకి, చిన్న పాపకి చదువు కోసం హెల్ప్ చేయడానికి ఎస్డిఎస్ వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేశారు. వెంటనే ఆ పాపని స్కూల్లో చేర్పించాలి. అలాగే వాళ్ళిద్దరికీ కూడా, అమ్మాయికి ఆ అమ్మాయికి స్నేహంగా నిలబడినటువంటి అమ్మాయికి కూడా ఏ రోజు రక్షణ కల్పించాలి, ఉద్యోగము కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే నష్టపరిహారం ఇవ్వాలా, భారతిని అరెస్ట్ చేసి ఆమె దగ్గర నుంచి నష్టపరిహారం కూడా వసూలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
పె- పెద్దాపురం ఘటనలోనూ ముఖ్యంగా ముందుగా ప్రభుత్వాలు చేయాల్సిన పని ఏంటంటే, ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. ఆ ప్రభుత్వ ఏ పోలీసులు అయితే అక్కడ వాళ్ళకి అండగా ఉంటున్నారో, మద్దతుగా ఉంటున్నారో, అక్కడ పాలించే వాళ్ళు కానీ అక్కడ పాలకులు ఎవరైతే వాళ్ళకి అండగా ఉండి వాళ్ళకి మద్దతునిస్తున్నారో, భారతీని ఇంతవరకు ఆ వ్యభిచార గృహ భారతీని ఇంతవరకు అరెస్ట్ చేయాలి. ముందు ఆమెని అరెస్ట్ చేయాలి. పోలీసులకి దొరకట్లేదా ఆమె ఆమె దొరకట్లేదా అరెస్ట్ చేయాలా? సిట్ ఏర్పాటు చేసి ఒక విచారణ కమిటీని వేసి ఇది వ్యభిచార గృహాలు లేకుండా పెద్దాపురం పేరుని నిలబెట్టాలి. ఎవరైతే ధర్నా చేశారో పెద్దాపురానికి చెడ్డ పేరు వస్తుంది, తులసి చంద్రని అరెస్ట్ చేయమని అంటున్నారు. అలా కాకుండా పెద్దాపురం పేరు అది నిర్మూలించబడాలి. వ్యభిచార గృహాలకు ఆ పెద్దాపురం కాదు, వేరే దానికి మంచిగా ఉండాలి పెద్దాపురం అనుకున్నప్పుడు ప్రభుత్వాలు బాధ్యత తీసుకోవాలి. బాధ్యత తీసుకుంటే ఖచ్చితంగా అమలవుతుంది. ఆ బాధిత మహిళకు పునరావాసము, నష్టపరిహారము, పిల్లలకు చదువులు ఏర్పాటు చేయాలని చెప్పి మేము అత్యాచార పోరాట వేదికగా డిమాండ్ చేస్తున్నాం.
పెద్దాపురం ఉదంతం దేశవ్యాప్తంగా లక్షలాది మంది చూశారు. అక్కడ వ్యభిచార కేపాలు, వ్యభిచార కేంద్రాలు నడుస్తున్నాయనే విషయం అందరికీ తెలుసు. స్వయంగా స్థానిక ప్రజలే ఇక్కడ పది కుటుంబాల్లో వ్యభిచారం జరుగుతుందని ఒప్పుకున్నారు. అలాంటి నిర్మూలించాలని చెప్పి స్థానికులే రోడ్డు మీద రాస్తారోకోలు చేశారు. దానికి సంబంధించిన ప్రజాప్రతినిధులుగా ఉన్నవాళ్ళు కూడా ఇక్కడ ఉన్నాయనే మాట వాళ్ళ నోటి వెంట కూడా వచ్చింది. అంత వచ్చినప్పుడు స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు వాటిని నిర్మూలించకుండా ఇవాళ ఎవరైతే ఈ అంశాన్ని బయటికి తీసుకొచ్చి వెలుగులో తీసుకొచ్చి అక్కడ జరుగుతున్న అన్యాయాన్ని ప్రజలకు చెప్పడానికి ప్రయత్నం చేసి వారిని వీటిని అన్యాయంగా వీటిని నిర్వహిస్తున్నారు కాబట్టి వాటిని నిర్మూలించాలని చెప్పిన వాళ్ళ మీద కేసులు పెట్టడం ఎంతవరకు సమంజసమని మహిళా సంఘాల ఐక్యవేదిక మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ తులసి చంద్ చేసిన తప్పేంటి?
లేదా జర్నలిస్ట్ అనే వ్యక్తి అక్కడ ఉన్న స్థానిక సమాచారాన్ని సేకరించి చెప్పడంలో అతను చేసిన తప్పేంటి? ఇవాళ జర్నలిస్టులు ఎవరైనా సరే సమాజంలో ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ అక్రమాలు జరిగినా, లేకపోతే ప్రజలు తెలుసుకోవాల్సిన అంశాలు ఏవైనా ఉన్నా వాటిని తెలియజెప్పే బాధ్యత జర్నలిజంలోనే ఉంది కదా. ఆ జర్నలిజంలో ఉన్నప్పుడు అక్కడ ఎంత అన్యాయాలు జరుగుతున్నాయి, ఆడపిల్లల ఒళ్ళుతో వ్యాపారం చేస్తున్నారు, కోట్లాది రూపాయల ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయి, ఇందులో ప్రజాప్రతినిధుల దగ్గరుండి అందరూ ఉన్నారు, అమ్మాయిలను మన రాష్ట్రానికి కాకుండా ఇతర రాష్ట్రాలకు కూడా సరఫరా చేస్తున్నారని చెప్పినప్పుడు దాన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత, అక్కడ నుండి ఆ కేంద్రాలని పూర్తిగా తీసేయాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని, లేదా స్థానికంగా నివాసం ఉన్న ప్రజలు ఎవరైతే ఇవాళ ఆ ఊరు పేర్లు మాకు డ్యామేజ్ జరుగుతుందని భావిస్తున్నారో వాళ్ళందరూ కలిసి ఇక్కడ ఎలాంటి జరిగితే ఊరుకోమని చెప్పేసి సీరియస్గా వార్నింగ్ ఇవ్వాలి. లేదా గ్రామ బహిష్కరణ అనేది ఆ కుటుంబాలు చేస్తే ఇవాళ అంతవరకు వచ్చేది కాదు. వాళ్ళు ఎవరు ఏమీ చేయకుండా ఇవాళ పేపర్లోను, ట్యూబుల్లోను, యూట్యూబుల్లోను లేదా జనాలందరూ తెలిసిన తర్వాత దాని మీద ప్రభుత్వం అధికార యంత్రాంగం కదిలి, దాని పోలీస్ యంత్రాంగం కదిలి అక్కడ ఉన్న వాళ్ళని చూస్తా అక్కడ ఉన్న వాళ్ళని భయభ్రాంతులు చేస్తా రైడింగ్లు చేస్తే, ఆ రైడింగ్లు చేసే పరిస్థితుల్లో ఇవాళ అక్కడ ఉన్నంత విషయం మీరు చెప్పనే చెప్పారు కదా, ఇన్నాళ్ళు ట్యూబుల ద్వారా తెలిసింది. కానీ ఇవాళ అంతమంది పోలీసులు వెళ్ళి ఆ గృహాల మీద పడినప్పుడే అక్కడ వ్యభిచారం జరుగుతుంది ప్రత్యక్షంగా తెలిసినప్పుడు ఇవాళ మీ పరువు ఎవరు తీశారు? ఆ పరువు పోవడానికి కారణం ఏంటి? దాన్ని కంట్రోల్ చేయాలి. దాంతోపాటు ఇవాళ ఎవరైతే తులసి చెట్టు మీద కేసు పెట్టారో, పెట్టాలని చూస్తున్నారో అవి కరెక్ట్ కాదు. వెంటనే పోలీస్ యంత్రాంగం కూడా తక్షణం జోక్యం చేసుకొని ఇలాంటి వాటి పట్ల కేసులు లేకుండా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.